నమస్తే. మనం mahamantritimmarusu జీవిత గాథను చెప్పుకుంటున్నాం. ఇప్పుడు 5వ భాగం. అన్నగారి ఆదేశం మీద కృష్ణదేవరాయలు తన తమ్ముడు అచ్యుతరాయలు వెంటరాగా గొప్ప సైన్యంతో దక్షిణ దేశయాత్ర దండయాత్ర చేశాడు. ఈ యాత్రలో ఉమ్మత్తూరు, శివసముద్రం లాంటి వగైరా పాలకులు, పాలెగాళ్లు లొంగిపోయారు. కర్ణాటక దేశానికి శ్రీరంగపట్నం ముఖ్య స్థానంగా నిర్ణయించి కప్పం కట్టేలాగా వారిని అందరినీ అంగీకరింపజేసి వీరంతా రాజధాని చేరారు. ఇది చక్రవర్తి వీర నరసింహదేవరాయలకి, మహామంత్రి తిమ్మరుసుకి ఆనందం కలిగించింది. చక్రవర్తి వీర నరసింహదేవరాయలు కూడా తీర్థయాత్రల నెపంతో దిగ్విజయంగా చుట్టుపక్కల ఉండేటువంటి పాండ్య, చేర, చోళ రాజ్యాలను ఒక దారికి తీర్చాడు. పుణ్యం పురుషార్థంగా ఈ పనితో పాటే చక్రవర్తి కంచి, పక్షితీర్థం, చిదంబరం, జంబుకేశ్వరం, మధుర, శ్రీరంగం, అహోబిలం, శ్రీశైలం, వెంకటాచలం లాంటి పుణ్యక్షేత్ర దర్శనం కూడా చేసుకున్నాడు. అయితే అంతర్గత శత్రువులను దారి తీర్చుకోవటంలోనే ఆయన కాలం గడిచింది. కానీ అస్వపతులైనటువంటి సుల్తానులు, ఒడియా గజపతుల జోలికి మాత్రం పోయే అవకాశం లేకపోయింది. ఆ కార్యానికి తలపెట్టే ముందే వీరనరసింహదేవరాయ వ్యాధి బాధలతో జూలై 26, 1509లో మరణించాడు. మరణించే నాటికి చక్రవర్తికి తిరుమలరాయ అనే 8 ఏళ్ల కొడుకుండేవాడు. చక్రవర్తి తన పదవీ కాలమంతా కూడా తిమ్మరుసు, కృష్ణరాయల కదలికల పట్ల సందేహం, భయంతోనే మెలిగేవాడు. మరణానికి ముందు ఇది మరింత పెరిగింది. తిమ్మరుసు తన కొడుకు తిరుమలరాయలకి కాకుండా తమ్ముడు శ్రీకృష్ణదేవరాయకి రాజ్యం అప్పగిస్తాడేమోనని అతని బాధ. ఈ బాధతోనే మరణశయ్యపై ఉన్న చక్రవర్తి తిమ్మరుసుకు కబురు పంపాడు. ఆయన వచ్చి చక్రవర్తి సముఖంలో నిలబడ్డాడు. అమాత్య, నీవు నన్ను చక్రవర్తి చేస్తానని నా తండ్రికి చెప్పి మాట నిలబెట్టుకున్నావు. నీ రాజభక్తి వల్లే నేను కూడా ఈ పాలన గొప్పగా చేయగలిగాను. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. ఇది నా వినతి అనుకో, ఆజ్ఞ అనుకో. నా కొడుకు తిరుమల రాయుడికి నువ్వు పట్టం కట్టాలి. రెండవది, తిరుమల రాయ గద్దె ఎక్కిన కృష్ణరాయుడితో అతనికి ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే కృష్ణరాయుడు యువకుడు, వీరుడు, తెలివైనవాడు. నా కొడుకు పసివాడు. నా కొడుక్కి కృష్ణరాయలు చాప కింద తేలవుతాడు. కనుక మీరు మరొకటి కూడా చేయాలి. శ్రీకృష్ణరాయని కన్నులు పెకలించి నాకు తెచ్చి చూపాలి. అవి చూసి నేను శాంతితో మరణిస్తాను అన్నాడు చక్రవర్తి. ఇది వినగానే మహామంత్రి దేహం వణికిపోయింది. ఉలిక్కిపడ్డాడు. ఇదేమి కోరిక? కొడుకు పక్క పట్టం కట్టు అంటే అది వేరే విషయం. సరే, తమ్ముడు కళ్ళు పీకమంటం ఏమిటి? దారుణం కదా. అయినప్పటికీ చక్రవర్తిని చనిపోయే ముందు బాధ పెట్టడం ఇష్టం లేక తమ ఆజ్ఞ అని విచారంగా తల వంచి తన మందిరం చేరాడు తిమ్మరుసు. కృష్ణరాయుడు తను పెంచుకున్న మొక్క చక్రవర్తి పీకేయమంటున్నాడు. ఇటు వాత్సల్యం, అటు రాజాజ్ఞ. ఆలోచనతో నలిగిపోయాడు మహామంత్రి. రాజ్యం ఇప్పుడున్న స్థితిలో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కూడా. అయితే తిరుమల దేవరాయుడు 8 ఏళ్ల పిల్లాడు. అతను పాలన ఎలా చేస్తాడు? ఇటుపక్క సమర్థుడు, వీరుడు, రాజు కాదగినటువంటి తేజస్సు కలవాడు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నాడు. ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు తిమ్మరుసు. రాజు కన్నా రాజ్యం ముఖ్యం. రాజ్యాన్ని సమర్థుడే పాలించాలి. ఆ సమర్థుడు కృష్ణరాయుడే. కృష్ణరాయని తన వద్దకు పిలిపించి విషయం చెప్పాడు మహామంత్రి. కృష్ణరాయుడు అన్నాడు, అప్పాజీ, నా పెదతెల్ల వల్ల ఎన్నో కుట్రలకు గురయ్యాను. వాటన్నిటి నుంచి మీరు కాపాడారు. బిడ్డలా నన్ను ఆదరించి అన్ని విద్యలు నేర్పారు. నాకు రక్షణ ఏర్పాటు చేశారు. నేను కూడా అన్నకి రాజ్యం ఇచ్చినా ఆయన్ని ఏనాడూ అగౌరవంగా చూడలేదు. దండయాత్రలు చేసి రాజ్యాలు గెలిచి ఆయనకి ఇచ్చేశాను. తిరుమల రాయలపైన కూడా నాకు ఏ కోపం లేదు. అసలు నాకు రాజ్యకాంక్ష కూడా లేదు. అన్నగారికి నా కన్నులపై కోరిక రాజ్యం కోసమే కదా. నేను తమరు ఆదేశిస్తే ఇప్పుడే రాజ్యం వదిలి వెళ్ళిపోతాను. రాజాజ్ఞ పాటించాల్సిందే అని మీరంటే దానికి కళ్ళు తీయటం మాత్రం ఎందుకు? నా ప్రాణాలు తీయండి, నేను సిద్ధమే అన్నాడు రాయలు. తిమ్మరుసు రాయని రాయా అంటూ కన్నుల నీరు నిండగా వాటేసుకున్నాడు. నిన్ను బిడ్డలా చూసుకున్నది చంపుకోవటానికా రాయా? నిన్ను భావి చక్రవర్తిగా నా కన్నులు నిలుపుకునే నేను తయారు చేసుకున్నాను. నా కలలు నెరవేర్చగల వీరుడు నువ్వే. భావి చక్రవర్తి కాగల అర్హత నీకుంది. నీ వెట్టి భయాలు పెట్టుకోకు. నేను ఈ సమస్యను అధిగమిస్తాను. వెళ్ళు నాయనా అన్నాడు మహామంత్రి. వెంటనే రహస్యంగా ఒక ఆడమేక కళ్ళు తెప్పించాడు. వాటిని ఒక పేటికలో ఉంచి చక్రవర్తి వీర నరసింహ దేవరాయ వద్ద ఉంచాడు. చక్రవర్తి అవి చూసి తిమ్మరుసు మీద నమ్మకంతో తృప్తిగా కన్నుమూశాడు. ఆ సమయంలో తిమ్మరుసు వారి ప్రాభవం హిమాలయపు ఎత్తుల్లో ఉంది. విజయనగర సామ్రాజ్య సీమలో ప్రతి ఒక్కరూ సామాన్యుడి నుండి సామంత ప్రభు వరకు ఆయన పట్ల భయభక్తులతో మెలుగుతూ ఆయన ప్రణాళికలను ఆమోదించేవారు. కాబట్టి శ్రీకృష్ణదేవరాయని పట్టాభిషేక నిర్ణయాన్ని ఎదిరించే శక్తి ఎవ్వరికీ అప్పట్లో లేదు. కారణం కూడా కనపడలేదు. 1509 ఆగస్టులో రాయలు పాలన తన చేతికి తీసుకున్నాడు. 1510వ సంవత్సరం జనవరి 24 శుక్లనామ మాఘ మాస శుద్ధ చతుర్దశి ఆ రోజు రాయని పట్టాభిషేకం జరపడానికి నిర్ణయించబడింది. విజయనగరమంతా రంగవల్లులతో తోరణాలతో అలంకరణ చేయబడింది. ప్రజలు ఈ వేడుక తలుచుకుని ఆనందపడుతున్నారు. చుట్టుపక్కల రాజులు, సామంతులు కొత్త చక్రవర్తికి కానుకలు పంపారు. కొందరు ప్రభువులు స్వయంగా పట్టాభిషేకం చూడటానికి రాజధాని చేరారు. రాయలకి మంగళ స్నానం జరిగాక నూతన వస్త్రాలు, రాజోచిత అలంకరణలు చేయబడ్డాయి.
చక్రవర్తి పట్టం కట్టుకోవడానికి దర్బారుకు బయలుదేర సిద్ధమయ్యాడు. అప్పుడు మహామంత్రి అప్పాజీ రాయలని ఎవ్వరూ లేని గదిలోనికి తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళాక గది తలుపులు మూసి రాయలు చెంపపై బలంగా ఒక దెబ్బ కొట్టాడు. బాధతో రాయలు నిస్తేజితుడై అప్పాజీ అంటూ కూలబడ్డాడు. తానేమీ తప్పు చేయలేదే, అప్పాజీ ఎందుకలా చేశాడు? తిమ్మరుసు ఆయన్ని పైకి లేపి, నాయనా బాధపడకు, నీవు ఉత్తముడివని నాకు తెలుసు. అయితే నేటి వరకు నీవు రాజమందిరాల్లో సుఖమైనటువంటి జీవితాన్ని గడిపావు. ప్రజల కష్టాలు తెలియదు. రాజువు నీవు ధర్మపాలన చేయాలి. ప్రజలు తమకు న్యాయం జరగనప్పుడు, ఒకవేళ చేయని తప్పుకు శిక్ష అన్యాయంగా విధించబడ్డప్పుడు ఎంత బాధపడతారో నీకు తెలియాలనే ఇలా చేశాను. ఒకసారి నీ తలపై నవరత్న ఖచ్చిత కిరీటం పెట్టబడి నీ చేతికి రాజదండం ఇవ్వబడ్డాక నీవు ప్రభువి, నేను సేవకుడను. అప్పుడు నేను నిన్ను దండించే అర్హత లేనివాడిని. అందుకే ఇప్పుడే నీకు ఇలా చేసి చెప్పవలసి వచ్చింది. కనుక ప్రజల కష్టాలు తెలిసి పాలించు. 10 లక్షల వరహాల కోశాగారం నీ అధీనంలో ఉంది. నీ కీర్తి చిరస్థాయిగా నిలుచుగాక అని దీవించాడు తిమ్మరుసు. రాయలు అప్పాజీకి పాద నమస్కారం చేశాడు. ఆనక పట్టపుడేనుగు నెక్కి రాయలు మంగళ వాయిద్యాలు మ్రోగుతుండగా, శంఖ కాహళ భేరీ నినాదాలు వాయిస్తుండగా ప్రజల జయజయధ్వానాల మధ్య దర్బారులో ప్రవేశించాడు. తరువాత మంత్రులు, అధికారులు, పురోహితులు శ్రీకృష్ణదేవరాయల పట్టాభిషేకం జనం కన్నులు విప్పార్చి చూస్తుండగా కన్నుల పండగగా జరిగింది. కొన్ని రోజుల తర్వాత మహామంత్రి చక్రవర్తి కృష్ణరాయని దగ్గరికి వచ్చాడు. వారిద్దరి మధ్య రహస్యంగా సమావేశం జరిగింది. ప్రభు, పట్టాభిషేక వేళ భద్రతా కారణాల వల్ల నీ అన్న కొడుకు తిరుమల రాయల్ని, నీ అనుంగు తమ్ముడు అచ్యుతరాయల్ని గృహ నిర్బంధంలో ఉంచాం. పట్టాభిషేకం ఇప్పుడు అయిపోయింది. వారు కూడా భవిష్యత్తులో ఏ సమస్యలు తేకపోవచ్చు. కనుక ఒక పని చేయండి. వారిని రాజధానిలో గాక దూరంగా చంద్రగిరి కోటకు పంపండి. కొంత ఆదాయం, కొంత రక్షణ సిబ్బందిని వారికి కేటాయించండి. వారి గౌరవ మర్యాదలకు లోటు రాకుండా ఉండేలా ఏర్పాట్లు చేయండి అని రాయలకి అప్పాజీ సలహా ఇచ్చాడు. అప్పాజీ ఏ మాట చెప్పినా మంచిదే అని రాయలు నమ్ముతాడు. అప్పాజీ మాట రాయలు మీరే ప్రశ్నే లేదు. అవశ్యం అప్పాజీ అని తదనుగుణంగా ఆదేశాలు జారీ చేశాడు రాయలు. తిరుమల అచ్యుతరాయలు వీరిద్దరూ చంద్రగిరి కోటకు పంపబడ్డారు. ఇంతలో అప్పాజీకి ఒక సమస్య తెచ్చిపెట్టాడు రాయలు. అదేంటో రేపు విందాం. Thank you. నమస్తే.